బంగాళాఖాతంలో ఏర్పడిన మొంథా తుఫాన్ ఏపీ వైపు దూసుకొస్తోంది. ప్రస్తుతం కాకినాడ నుంచి 530 కిలోమీటర్ల దూరంలో కేంద్రీకృతమైన మొంథా తుఫాన్ గంటకు 18 కిలోమీటర్ల వేగంతో పశ్చిమ వాయువ్య దిశగా కదులుతోంది. రేపు ఉదయానికి తీవ్ర తుఫానుగా మారే అవకాశం ఉందని, మచిలీపట్నం కళింగపట్నం మధ్య కాకినాడ వద్ద తీరం దాటే అవకాశం ఉందని భారత వాతావరణ కేంద్రం వెల్లడించింది. తుఫాను తీరం దాటే సమయంలో గంటకు 90 నుంచి 110 కిలోమీటర్ల వేగంతో గాలులు వీచే అవకాశం ఉందని హెచ్చరించింది. తుఫాన్ నేపథ్యంలో ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం అప్రమత్తమైంది. ముందస్తు చర్యల్లో భాగంగా అధికారులకు సెలవులు రద్దు చేశారు. అనకాపల్లి, కృష్ణా, ఎన్టీఆర్, గుంటూరు జిల్లాల్లో ఎల్లుండి వరకు, పశ్చిమ గోదావరి, ఏలూరు, బాపట్ల, కడపలో విద్యాసంస్థలకు రేపటి వరకు సెలవులు ప్రకటించారు. సహాయక చర్యల కోసం 19 కోట్ల రూపాయలు విడుదల చేశారు. ఎస్డీఆర్ఎఫ్ బృందాలను సిద్ధంగా ఉంచడంతో పాటు 16 శాటిలైట్ ఫోన్లు ఏర్పాటు చేశారు. 57 తీర ప్రాంత మండలాల పరిధిలో 219 తుఫాన్ షెల్టర్లు ఏర్పాటు చేశారు. సహాయక శిబిరాలు, త్రాగునీరు, ఆహార ఏర్పాట్లు చేస్తున్నారు. సముద్రంలోని 62 మెకనైజ్డ్ బోట్లను ఒడ్డుకు రప్పిస్తున్నారు. పలు బీచ్లను మూసివేయడంతో పాటు సముద్ర తీర ప్రాంతాల్లో రాకపోకలపై నిషేధం విధించారు.